Everyone, welcome back to RSV competitive exams Adda YouTube channel. Friends, ఈ వీడియోలో మనం ఇండియన్ మరియు ఏపీ ఎకానమీకి సంబంధించిన మోడల్ పేపర్ 2లోని పార్ట్ 2 బిట్స్ని అయితే చూద్దామండి. ఓకే, లాస్ట్ వీడియోలో మనం పార్ట్ 1 అయితే కంప్లీట్ చేసాం. ఇప్పుడు పార్ట్ 2లోని క్వశ్చన్స్. ఓకే, ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. డబల్ డిప్ ఆర్థిక మాంద్యం దేనిని సూచిస్తుంది అని ఇచ్చాడు. ఆప్షన్స్లో ఆప్షన్ ఏ స్వల్పకాలిక స్వస్థత తర్వాత మళ్ళీ మరొక మాంద్యానికి గురయ్యే స్థితి. ఆప్షన్ బి ఒక అర్ధ భాగంలో జీడిపి పతనం కావడం. ఆప్షన్ సి ఆర్థిక వ్యవస్థ తీవ్ర దీర్ఘకాలిక మాంద్యానికి లోనవబోతున్నట్లుగా ఊహాగానాలు భయం కలిగిన స్థితి. ఆప్షన్ డి వ్యాపార చక్రపు కాల వ్యవధి దెబ్బతిన్న స్థితి అని ఇచ్చాడు. సో డబుల్ డిప్ ఆర్థిక మాంద్యం అనేది దేన్ని సూచిస్తుంది అని అడిగాడు. సో ఆన్సర్ ఆప్షన్ ఏ అండి, ఆప్షన్ ఏ. ఓకే, సో స్వల్పకాలిక స్వస్థత తర్వాత మళ్ళీ మరొక మాంద్యానికి గురయ్యే స్థితిని మనం డబుల్ డిప్ ఆర్థిక మాంద్యం అని చెప్పి చెప్తామండి. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, మనం జాతీయ ఆదాయం అని చెప్పినప్పుడు దానికి ఆధార కొలమానం ఏది అని అడిగాడు. సో ఆప్షన్స్లో ఆప్షన్ ఏ మార్కెట్ ధరల వద్ద జీడిపి, ఆప్షన్ బి కారక వ్యయం వద్ద ఎన్ఎన్పి, ఆప్షన్ డి కారక వ్యయం వద్ద ఎన్డిపి, ఆప్షన్ డి మార్కెట్ ధరల వద్ద జిఎన్పి. ఓకే, సో మనం జాతీయ ఆదాయం అని చెప్పినప్పుడు దానికి ఆధార కొలమానం ఏంటి అని అడిగాడు. సో ఆన్సర్ ఆప్షన్ బి అండి, ఆప్షన్ బి. ఓకే, కారక వ్యయం వద్ద NNP, net national product. So ఈ కారక వ్యయం వద్ద ఉండే నెట్ నేషనల్ ప్రోడక్ట్ని బట్టి సో దాన్ని మనం జాతీయ ఆదాయం చెప్పేటప్పుడు ఆధార కొలమానంగా సో కారక వ్యయం వద్ద ఎన్ఎన్పిని తీసుకుంటామండి. Okay, so next question, so క్రింది వానిలో ఏ వాక్యం బీమా విస్తృతిని నిర్వచిస్తుంది అని ఇచ్చాడు. ఆప్షన్ ఏ ఒక ఆర్థిక వ్యవస్థలో ప్రతి 100 మందిలో బీమా ఉన్న వారి సంఖ్య. ఆప్షన్ బి ఒక ఆర్థిక వ్యవస్థలో ప్రతి 1000 మందిలో బీమా ఉన్నవారి సంఖ్య. ఆప్షన్ సి ఒక ఆర్థిక వ్యవస్థలో ప్రతి 100 మందిలో బీమా ఉండి జీవించి ఉన్నవారి సంఖ్య. ఆప్షన్ డి ఇచ్చిన సమాధానంలో ఏది సరైనది కాదు అని ఇవ్వడం జరిగిందండి ఇక్కడ. ఓకే, సో బీమా విస్తృతిని ఏది నిర్వచిస్తుంది అని చెప్పి ఈ ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఆన్సర్ ఆప్షన్ డి అండి. సో ఇచ్చిన సమాధానంలో ఏది సరైనది కాదు అండి. ఓకే, సో ఇలాంటి క్వశ్చన్స్ కూడా వస్తాయి కాబట్టి మనం ప్రతి ఒక్క పాయింట్ని గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. సో బీమా విస్తృతి అని తెలిస్తేనే మనం ఇలాంటి వాటికి ఆన్సర్స్ అయితే చేయగలం. సో అందువల్లనే ఇలాంటి క్వశ్చన్ ఇవ్వడం జరిగిందండి. ఓకే, సో ఇలాంటి క్వశ్చన్స్ కూడా మనకి వచ్చే అవకాశం ఉంది కాబట్టి సో ఇచ్చిన సమాధానంలో సరైనది కాదు అని చెప్పి ఇక్కడ సో ఇవ్వడం జరిగింది. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, భారత్లో రిజర్వ్ ద్రవ్యంలో కింది వాటిలో ఏది ఉండదు అన్నాడు. ఆప్షన్స్లో ఆప్షన్ ఏ ప్రజల వద్ద ఉన్న కరెన్సీ మాత్రమే, ఆప్షన్ బి రిజర్వ్ బ్యాంకు వద్ద ఉన్న రిజర్వ్ రూపంలో ఉన్న బ్యాంకర్ల వద్ద ఉన్న డిపాజిట్లు మాత్రమే, రిజర్వ్ బ్యాంకు వద్ద రిజర్వ్ రూపంలో ఉన్న బ్యాంకర్ల వద్ద ఉన్న డిపాజిట్లు మాత్రమే, ఆప్షన్ సి రిజర్వ్ బ్యాంకు వద్ద ఉన్న ఇతర డిపాజిట్లు, ఆప్షన్ డి భారత్లో ఉన్న అందరి వ్యక్తుల వద్ద ఉన్న విదేశీ మారక ద్రవ్యం. సో రిజర్వ్ ద్రవ్యంలో ఇది ఉండదు అని ఇచ్చాడు. సో అది ప్రజల వద్ద ఉన్న కరెన్సీయా లేదా రిజర్వ్ బ్యాంక్ రిజర్వ్ రూపంలో ఉన్న బ్యాంకర్ల డిపాజిట్లా, లేకపోతే రిజర్వ్ బ్యాంక్ వద్ద ఉన్న ఇతర డిపాజిట్లా, లేదా భారత్లో ఉన్న అందరి వ్యక్తుల వద్ద ఉన్న విదేశీ మారక ద్రవ్యమా అని అడిగాడండి. సో ఆన్సర్ ఆప్షన్ డి అండి. సో భారత్లో ఉన్న అందరి వ్యక్తుల వద్ద ఉన్న విదేశీ మారక ద్రవ్యం. సో ఇది మనకి భారత్లోని రిజర్వ్ ద్రవ్యంలో ఉండదండి. ఓకే, భారత్లో ఉన్న అందరి వ్యక్తుల వద్ద ఎవరైతే భారత్లో ఉన్నారో ఆ వ్యక్తుల వద్ద ఉండే విదేశిక మారక ద్రవ్యం అయితే ఏదైతే ఉందో అది సో భారత్లోని రిజర్వ్ ద్రవ్యం కిందికి రాదండి. ఓకే, కాబట్టి ఆన్సర్ ఆప్షన్ బి అయింది. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, వ్యవసాయ ఉత్పత్తులకు కనీస మద్దతు ధరను ఎవరు నిర్ణయిస్తారు అని ఇచ్చాడు. సో ఆప్షన్స్లో ఆప్షన్ ఏ వ్యవసాయ మంత్రిత్వ శాఖ, ఆప్షన్ బి వ్యవసాయ వ్యయం మరియు ధరల కమిషన్, ఆప్షన్ సి రైతు సహకార సంఘాలు, ఆప్షన్ డి ఇచ్చిన సమాధానంలో ఏది సరైనది కాదు అని ఇవ్వడం జరిగిందండి. సో ఆన్సర్ ఆప్షన్ బి అండి. సో వ్యవసాయ వ్యయం మరియు ధరల కమిషన్ అనేది సో వ్యవసాయ ఉత్పత్తులకు కనీస మద్దతు ధరను నిర్ణయిస్తుందండి. సో ఏంటంటే అది వ్యవసాయ వ్యయం మరియు ధరల కమిషన్. ఓకే, ఇది సో ఎంఎస్పి మినిమం స్టాండర్డ్ ప్రైస్ని వ్యవసాయ ఉత్పత్తులకి నిర్ణయించడం జరుగుతుందండి. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, ఆర్థిక అభివృద్ధి యొక్క నూతన భావన ఏ అంశానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వదు అన్నాడు. ఆర్థిక అభివృద్ధి యొక్క నూతన భావన ఏ అంశానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వదు అన్నాడు. ఆప్షన్ ఏ అతి తక్కువ ఆదాయం ఉన్న వారి భౌతిక సంక్షేమాన్ని మెరుగుపరచడానికి, ఆప్షన్ బి పేదరికాన్ని నిర్మూలించడానికి, ఆప్షన్ సి నిరుద్యోగాన్ని మరియు ఆదాయ అసమానత తొలగించడానికి, ఆప్షన్ డి కేవలం ఆర్థిక వ్యవస్థ సామాన్య వృద్ధి రేటు అని చెప్పి ఇచ్చాడు. సో ఆన్సర్ ఆప్షన్ డి అండి. ఓకే, కేవలం ఆర్థిక వ్యవస్థ సామాన్య వృద్ధి రేటు ఏదైతే ఉందో ఆ అంశానికి ఆర్థిక అభివృద్ధి నూతన భావన సో ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వదండి. ఓకే, కాబట్టి answer D. Okay, so next question, భారతదేశపు అల్పాభివృద్ధి విషయంలో ఇది ప్రధాన అంశం కాదు అన్నాడు. సో ఆప్షన్స్లో ఆప్షన్ ఏ వేగవంతమైన జనాభా వృద్ధి మరియు అత్యధిక నిష్పత్తిలో ఇతరులపై ఆధారపడిన వారి సంఖ్య. ఆప్షన్ బి తక్కువ స్థాయి మానవాభివృద్ధి సూచి. ఆప్షన్ సి విస్తృతంగా వ్యాపించిన పేదరికం. ఆప్షన్ డి జనాభా యొక్క పనిచేయు సామర్థ్యం. సో భారతదేశపు అల్ప అభివృద్ధి, సో ఏదైతే అల్పాభివృద్ధి ఉంటుందో, సో అల్పాభివృద్ధిలో ఏదైతే ప్రధాన అంశం కాదు అని అడిగాడు. అందులో వేగవంతమైన జనాభా వృద్ధి, అత్యధిక నిష్పత్తిలో ఉన్న ఇతరులపై ఆధారపడిన వారి సంఖ్య ఆర్ తక్కువ స్థాయి మానవాభివృద్ధి సూచి లేదా విస్తృతంగా వ్యాపించిన పేదరికం లేదా జనాభా యొక్క పనిచేయ సామర్థ్యం. సో ప్రధాన అంశం ఏది కాదంటే సో ఆన్సర్ ఆప్షన్ డి అండి, ఆప్షన్ డి. సో జనాభా యొక్క పనిచేయ సామర్థ్యం అనేది భారతదేశంలో అల్పాభివృద్ధి విషయంలో ఏదైతే అల్పాభివృద్ధి ఉంటుందో అభివృద్ధి విషయంలో ప్రధాన అంశం అయితే కాదండి. ఓకే, సో జనాభా పనిచేయ సామర్థ్యం ఏదైతే ఉందో అది ప్రధాన అంశం కాదు. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, రాష్ట్ర స్థూల దేశీయోత్పత్తి GSDP లెక్క కట్టడానికి ఆర్థిక వ్యవస్థను ఎన్ని రకాలుగా విభజించారు అని ఇచ్చాడు ఇక్కడ. సో ఆప్షన్స్లో option A 17, option B 19, option C 12, option D 9. So ఎన్ని రంగాలుగా విభజించారు సో రాష్ట్ర స్థూల దేశీయోత్పత్తిని లెక్క కట్టడానికి? సో 17 రంగాల, 19 రంగాల, 12 రంగాల లేదా 9 రంగాలుగా విభజించడం జరిగింది. సో ఆన్సర్ ఆప్షన్ డి అండి, 9 రంగాలు. సో 9 రంగాలుగా విభజించడం అయితే జరిగిందండి. ఓకే, సో మనకి ఆర్థిక వ్యవస్థలో ప్రధానంగా 3 రంగాలు ఉంటాయండి. సో ఆర్థిక వ్యవస్థలో మనకి మొత్తం 3 రంగాలు అనేవి ఉంటాయి. 1 ప్రాథమిక రంగం, 2 ద్వితీయ రంగం, 3 తృతీయ రంగం ఆర్ సేవా రంగం అని 3 రంగాలు ఉంటాయి. సో ఈ 3 రంగాల నుంచి మనం 9 రంగాలుగా విభజించి 3 నుంచి సో రాష్ట్ర స్థూల దేశీయోత్పత్తి అంటే GSDPని లెక్క కట్టడం జరుగుతుందండి. Okay, so next question, Polavaram irrigation reservoir ప్రాజెక్టుకి సంబంధించి క్రింది వానిలో సరైనవి గుర్తించండి అన్నాడు. ఆప్షన్స్లో ఆప్షన్ 1 పోలవరం ఇరిగేషన్ ప్రాజెక్ట్ జల ఉత్పత్తి 800 మెగావాట్లు. ఆప్షన్ 2 పోలవరం ఇరిగేషన్ ప్రాజెక్టు వలన 6 రాష్ట్రాలకు లబ్ధి చేకూరుతుంది. ఆప్షన్ 3 పోలవరం ప్రధాన కుడి కాలువ క్రింద ఆయకట్టు 3.20 లక్షల ఎకరాలు అని ఇవ్వడం జరిగింది. సో ఆప్షన్స్లో ఆప్షన్ ఏ 1 2 మాత్రమే, option B 1 2 3, option C 2 3, option D 1 3 మాత్రమే అని ఇచ్చాడండి. So answer option సి అండి, 2 మరియు 3 మాత్రమే. చూద్దాం. సో ఇక్కడ పోలవరం ఇరిగేషన్ ప్రాజెక్ట్ యొక్క ఉత్పత్తి 800 మెగావాట్లు అని ఇవ్వడం జరిగింది. ఇది wrong. So Polavaram irrigation project యొక్క జల ఉత్పత్తి ఎంత అంటే 960 మెగావాట్లు అండి. ఓకే, 960 మెగావాట్లు. సో రెండోది వచ్చేసి పోలవరం ఇరిగేషన్ ప్రాజెక్టు వలన 6 రాష్ట్రాలకైతే లబ్ధి చేకూరుతుంది, కరెక్టే. పోలవరం ప్రధాన కుడి కాలువ యొక్క ప్రధాన ఆయకట్టు 3.20 లక్షల ఎకరాలు అన్నాడు, ఇది కూడా కరెక్టే. కాబట్టి ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి అయిందండి. 2, 3 మాత్రమే. చూద్దాం. సో చూడండి, పోలవరం శ్వేతపత్రం అనేది విడుదలైంది కదా, సో దాని నుంచి క్వశ్చన్. సో చూడండి, రిజర్వాయర్ యొక్క నిల్వ సామర్థ్యం వచ్చేసి 194.6 టీఎంసీలు. సో వినియోగించబడే నీటి పరిమాణం సో 322.73 టీఎంసీలు అండి. సో నిల్వ సామర్థ్యం గురించి అడగొచ్చు, లేదా వినియోగించబడే నీటి పరిమాణం గురించి కూడా అడగొచ్చు. కాబట్టి దీంట్లో ఇవి చూస్తున్నాం. అలాగే సో మనం కొత్త ఆయకట్టు వచ్చేసి 7.2 లక్షల ఎకరాలకు వస్తుందండి. సో మనం ఇక్కడ కుడి ప్రధాన కాలువ కింద 3.2 లక్షల ఎకరాలని ఇచ్చాడు, అంటే ఆన్సర్లో ఉంది చూడండి. సో కుడి ప్రధాన కాలువ కింద 3.20 లక్షల ఎకరాలకు అనేది సో ఆయకట్టు వస్తుంది. అలాగే ఎడమ ప్రధాన కాలువ కింద 4.0 లక్షల ఎకరాలకు ఆయకట్టు అనేది అందుతుందండి. ఓకే, అలాగే సో జల విద్యుత్ వచ్చేసి 960 మెగావాట్లు అండి, గుర్తుపెట్టుకోండి, 960 మెగావాట్లు. ఓకే, అలాగే 80 టీఎంసీలు గోదావరి నీటిని కృష్ణానదికి మళ్లించడం. ఓకే, ఇది కూడా ఉంది. సో దీనివల్ల ఈ పోలవరం ప్రాజెక్టు వల్ల లాభాలు అనేవి. ఓకే ఓకే సో మనకి పోలవరం శ్వేతపత్రం మీద, అలాగే అమరావతి శ్వేతపత్రం మీద, అలాగే విద్యుత్ రంగం శ్వేతపత్రాల మీద క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వాటిని కూడా చూసుకోండి friends. Okay, so next question, ద్రవ్య గుణకం క్రింది వానిలో దేని పెరుగుదలకు కారణమవుతుంది అన్నాడు. సో ఆప్షన్స్లో ఆప్షన్ ఏ బ్యాంకులలో నగదు నిల్వల నిష్పత్తి పెరుగుదల, ఆప్షన్ బి బ్యాంకులలో ఎస్ఎల్ఆర్ పెరుగుదల, ఆప్షన్ సి ప్రజల్లో బ్యాంకింగ్ అలవాట్ల పెరుగుదల, ఆప్షన్ డి దేశంలో జనాభా పెరుగుదల. ఓకే, సో ద్రవ్య గుణకం క్రింది వాళ్ళలో దేని పెరుగుదలకు కారణమవుతుంది అన్నాడు. సో ఆన్సర్ ఆప్షన్ సి అండి. సో ప్రజల్లో బ్యాంకింగ్ అలవాట్ల పెరుగుదల సో ద్రవ్య గుణకం పెరుగుదలకి కారణమవుతుందండి. ఓకే, సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి సజెషన్ అండి, వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ బిట్స్కి సంబంధించిన పీడిఎఫ్ ఫైల్ని నేను టెలిగ్రామ్ గ్రూప్లో ఉంచడం జరుగుతుంది. మీరు టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. సో ఆ టెలిగ్రామ్ గ్రూప్ సంబంధించిన లింక్ను కూడా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, అందులోకి వెళ్ళి సో మీరు టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్.
పంచవర్ష ప్రణాళికలకు సంబంధించి క్రింది వానిలో సరికాని జత ఏది అని అడిగాడు. ఆప్షన్స్లో ఆప్షన్ ఏ రెండో పంచవర్ష ప్రణాళిక అమలు కాలం 1956 నుంచి 61. ఆప్షన్ బి ఐదవ పంచవర్ష ప్రణాళిక అమలు కాలం 1974 నుంచి 79. ఆప్షన్ సి తొమ్మిదవ పంచవర్ష ప్రణాళిక అధ్యక్షుడు వాజ్పేయి. ఆప్షన్ డి ఆరవ పంచవర్ష ప్రణాళిక రూపకర్త లాక్డావాలా అని ఇవ్వడం జరిగిందండి. సో సరికాని జత అడిగాడు కాబట్టి ఆన్సర్ ఆప్షన్ సి అండి, తొమ్మిదవ పంచవర్ష ప్రణాళిక అధ్యక్షుడు వాజ్పేయి అని ఇచ్చాడు. ఇది రాంగ్ అండి. సో తొమ్మిదవ పంచవర్ష ప్రణాళిక అధ్యక్షుడు ఎవరనేది మీరు నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఓకే, సో మిగతా మూడు చూద్దాం. సో రెండవ పంచవర్ష ప్రణాళిక అమలు కాలం అయితే 1956-61 కరెక్టే. అలాగే ఐదవ పంచవర్ష ప్రణాళిక అమలు కాలం వచ్చేసి 1974 నుంచి 79, ఇది కూడా కరెక్టే. అలాగే ఆరవ పంచవర్ష ప్రణాళిక రూపకర్త ఎవరంటే లాక్డావాలా, ఇది కూడా కరెక్ట్ అండి. Okay, so next question, Moody's ప్రకారం 2024-25 ఆర్థిక సంవత్సరంలో భారత్ ఎంత శాతం వృద్ధి రేటును సాధిస్తుందని అంచనా వేసింది అన్నాడు. ఆప్షన్స్లో option A 6.1%, option B 6.4, option C 6.6, option D 6.5. Okay, so answer option C అండి, 6.6% అండి. సో 6.6 శాతానికి చేరుతుందని సో మూడీస్ సంస్థ అంచనా వేయడం అయితే జరిగిందండి. సో 2024-25 సంవత్సరానికి. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది అంశాలలో సరైన వాటిని గుర్తించండి అన్నాడు. ఆప్షన్ 1 MGNREGA క్రింద కనీస రోజువారీ వేతనం 245 రూపాయలు. ఆప్షన్ బి MGNREAG కింద నైపుణ్యం లేని కార్మికులకు అత్యధిక రోజువారీ వేతనం 374 అని ఇచ్చాడు. ఆప్షన్స్లో ఆప్షన్ ఏ 1 మాత్రమే, ఆప్షన్ బి 2 మాత్రమే, ఆప్షన్ సి 1 2 మాత్రమే, ఆప్షన్ డి 1 2 సరైనవి కావు అని ఇవ్వడం జరిగిందండి. సో ఆన్సర్ ఆప్షన్ బి అండి, 2 మాత్రమే. ఓకే, సో ఫస్ట్ ఇది wrong. Okay, so next question, UPI PayNow linkage ద్వారా ఏ దేశంలో ఉండే భారతీయులు UPI ద్వారా భారత్కు సులభంగా నగదు బదిలీ చేయవచ్చు? సో ఆప్షన్స్లో option A United States, option B United Kingdom, option C Singapore, option D Australia. Okay, so answer option C అండి, ఇన్ సింగపూర్. సో సింగపూర్లో ఉండే వాళ్ళు సో భారత్కి UPI payments ద్వారా ఈజీగా అమౌంట్ అయితే బదిలీ చేయవచ్చు అండి. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్ సూచించిన విధంగా 2024 సంవత్సరానికి గాను అంచనా వేయబడిన ప్రపంచ నిరుద్యోగిత రేటు ఎంత అని అడిగాడు. ఆప్షన్స్లో option A 4.8%, option B 5.0, option C 5.2, option D 5.5%. Okay, ILO సూచించిన విధంగా 2024 సంవత్సరానికి అంచనా వేయబడిన ప్రపంచ నిరుద్యోగిత రేటు ఎంత అంటే సో ఆన్సర్ ఆప్షన్ సి అండి, 5.2%. ఓకే, 5.2% అనేది సో ప్రపంచ నిరుద్యోగత rate. Okay, so next question, క్రింది వానిలో ఏ రంగానికి ఆంధ్రప్రదేశ్ నాలుగో పంచవర్ష ప్రణాళికలో అధిక ప్రాధాన్యం దక్కింది? సో ఆప్షన్స్లో ఆప్షన్ ఏ నీటిపారుదల, ఆప్షన్ బి విద్యుత్, ఆప్షన్ సి మౌలిక సదుపాయాలు, ఆప్షన్ డి పైవన్నీ. సో నాలుగో పంచవర్ష ప్రణాళికలో ఆంధ్రప్రదేశ్లో సో అధిక ప్రాధాన్యం ఏ రంగానికి దక్కింది అని అడిగాడు. సో ఆన్సర్ ఆప్షన్ బి అండి. సో విద్యుత్ రంగానికి అధిక ప్రాధాన్యత దక్కడం అయితే జరిగింది నాలుగో పంచవర్ష ప్రణాళికలో. ఓకే, నాలుగో పంచవర్ష ప్రణాళిక. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, భారత్లో ద్రవ్య వ్యవస్థ పనితీరును సమీక్షించే కమిటీకి నేతృత్వం వహించింది ఎవరు అని అడిగాడు. సో ఆప్షన్స్లో option A Sukhamoy Chakravarty, option B Narasimham, option C LC Gupta, option D C Rangarajan. So ద్రవ్య వ్యవస్థ పనితీరును సమీక్షించడానికి ఒక కమిటీ అయితే నియమించడం జరిగింది. ఆ కమిటీకి నేతృత్వం వహించింది ఎవరు అని అడిగాడు. సో ఆన్సర్ ఆప్షన్ ఏ అండి, సుఖమయ చక్రవర్తి. సో సుఖమయ చక్రవర్తి సో ద్రవ్య విధానానికి సంబంధించి సో నేతృత్వం వహించడం అయితే జరిగిందండి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో ఏది 1991 నుంచి వాణిజ్య లోటు పెరగడానికి కారణమైన అంశం కాదు అని అడిగాడు. ఆప్షన్స్లో ఆప్షన్ ఏ 1997-98లో దక్షిణ తూర్పు ఆసియా సంక్షోభం, ఆప్షన్ బి చైనా నుండి పెరుగుతున్న పోటీ, ఆప్షన్ సి సేవారంగపు నిరుత్సాహవంతమైన పనితీరు, ఆప్షన్ డి వాణిజ్యముచే సృష్టించబడిన సుంకేతర అవరోధాలు. ఓకే, సో 1991లో వాణిజ్య లోటు అనేది ఏర్పడింది. ఆ వాణిజ్య లోటు పెరగడానికి కారణమైన అంశం ఇందులో ఏది కాదన్నాడు. సో ఆన్సర్ సేవారంగపు నిరుత్సాహవంతమైన పనితీరు, ఆన్సర్ సి అండి. సో నెక్స్ట్ క్వశ్చన్, 2011-12 నాటి లెక్కల ప్రకారం కింది వానిలో ఏ సమాధానం సరైనది? ఆప్షన్ ఏ నగరాలు మరియు గ్రామీణ ప్రాంతాల్లో నివసించే దారిద్ర్య రేఖకు దిగువన్న వారి శాతం అఖిల భారత స్థాయితో పోలిస్తే తక్కువ. ఆప్షన్ బి అఖిల భారత స్థాయితో పోలిస్తే ఆంధ్రప్రదేశ్లో స్త్రీ పురుషుల పని భాగస్వామ్యం తక్కువ. ఆప్షన్ సి అఖిల భారత స్థాయితో పోలిస్తే ఆంధ్రప్రదేశ్లో నగర స్థాయిలో నిరుద్యోగం తక్కువ. ఆప్షన్ డి ఇచ్చిన సమాధానాలన్నీ సరైనవి అని ఇచ్చాడండి.
సో 2011-12 నాటి జనాభా లెక్కల ప్రకారం కింది వాటిలో ఏది సమాధానం సరైనది అన్నాడు. ఓకే, ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ అండి. నగరాలు మరియు గ్రామీణ ప్రాంతాలలో నివసించే దారిద్ర్య రేఖ దిగువన వారి శాతం అఖిల భారత స్థాయితో పోలిస్తే తక్కువ. Okay, so next question, Andhra Pradesh రాష్ట్రంలో ఈ రకం అడవులు ఎక్కువగా విస్తరించి ఉన్నాయి. ఆప్షన్ ఏ బహిరంగ అడవులు, ఆప్షన్ బి ఒక మాదిరి చట్టమైన అడవులు, ఆప్షన్ సి పొదల అడవులు, ఆప్షన్ సి చాలా దట్టమైన అడవులు. సో ఆన్సర్ ఆప్షన్ బి ఒక మాదిరి చట్టమైన అడవులు ఉన్నాయండి. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో సరైన వాక్యాలను గుర్తించండి అన్నాడు. ఆప్షన్ 1, మన దేశంలో జాతీయ ఆదాయాన్ని అంచనా వేయడానికి 1951లో కేంద్ర గణాంక సంస్థను ఏర్పాటు చేశారు. నెంబర్ 2, మన దేశంలో నిరుద్యోగ పేదరిక గణాంకాలను అంచనా వేయడానికి 1950లో జాతీయ నమూనా సర్వే నేషనల్ శాంపిల్ సర్వేని ఏర్పాటు చేశారు. నెంబర్ 3, నరేంద్ర మోడీ ప్రభుత్వం 2019 మే 23న కేంద్ర గణాంక సంస్థను మరియు జాతీయ నమూనా సర్వేలను కలిపి జాతీయ గణాంక సంస్థగా ఏర్పాటు చేశారు అని ఇచ్చారండి. సో ఆప్షన్స్లో ఆప్షన్ ఏ 1 మాత్రమే, ఆప్షన్ బి 2 మాత్రమే, ఆప్షన్ సి 1 2 మాత్రమే, option D 1 2 3. Okay, so answer option D అండి. సో 3 కరెక్టే, 1 2 3, 3 కరెక్టే అండి. చూద్దాం. మన దేశంలో జాతీయ ఆదాయాన్ని అంచనా వేయడానికి 1951లో కేంద్ర గణాంక సంస్థ ఏర్పాటు చేయడం జరిగింది, కరెక్టే. అలాగే నిరుద్యోగ మరియు పేదరిక గణాంకాలను అంచనా వేయడానికి 1950లో జాతీయ నమూనా సర్వే అంటే నేషనల్ శాంపిల్ సర్వేని ఏర్పాటు చేయడం జరిగింది. ఓకే, అలాగే నరేంద్ర మోడీ ప్రభుత్వం సో 2019 మే 13న కేంద్ర గణాంక సంస్థను మరియు జాతీయ నమూనా సర్వే ఈ రెండింటిని కలిపి సో జాతీయ గణాంక సంస్థగా ఏర్పాటు చేశారు. సో ఇది కూడా కరెక్టే కాబట్టి సో ఆన్సర్ ఆప్షన్ డి అయిందండి. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, కేంద్ర ప్రత్యక్ష పన్నుల బోర్డు కొత్త చైర్మన్గా ఎవరు నియమితులయ్యారు అని ఇచ్చాడు. సో ఆప్షన్స్లో option A Ravi Agarwal, option B Kiran Gupta, option C Ravi Gupta, option D Sumitra Chandran. Okay, so కేంద్ర ప్రత్యక్ష పన్నుల బోర్డు చైర్మన్ ఎవరు అని అడిగాడు. సో ఆన్సర్ ఆప్షన్ ఏ అండి, ఆప్షన్ ఏ.
రవి అగర్వాల్. సో రవి అగర్వాల్ని కేంద్ర ప్రత్యక్ష పన్నుల బోర్డు చైర్మన్గా నియమించడం జరిగిందండి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో సరికాని వాటిని గుర్తించండి అన్నాడు. సో ఆప్షన్స్లో ఆప్షన్ 1 ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం భౌగోళిక విస్తీర్ణం 1,62,760 చదరపు కిలోమీటర్లు. ఆప్షన్ 2 విస్తీర్ణ పరంగా ఆంధ్రప్రదేశ్ దేశంలో 8వ స్థానంలో ఉంది. ఆప్షన్ 3 ఆంధ్రప్రదేశ్ గుడ్ల ఉత్పత్తిలో 3వ స్థానంలో, మాంస ఉత్పత్తిలో 4వ స్థానంలో ఉంది అని ఇచ్చాడండి. సో ఆప్షన్స్లో ఆప్షన్ ఏ 1 2 మాత్రమే, ఆప్షన్ బి 2 3 మాత్రమే, ఆప్షన్ సి 3 మాత్రమే, ఆప్షన్ డి 1 మాత్రమే అని ఇవ్వడం జరిగింది. Okay, so answer option C అండి, 3 మాత్రమే. సో 3 మాత్రమే సరికాదు, మిగతావన్నీ కరెక్టే. చూద్దాం. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం భౌగోళిక విస్తీర్ణం 1,62,760 చదరపు కిలోమీటర్లు. అలాగే విస్తీర్ణ పరంగా ఆంధ్రప్రదేశ్ అయితే 8వ స్థానంలో ఉందండి. ఓకే, సో ఆంధ్రప్రదేశ్ గుడ్ల ఉత్పత్తిలో 3వ స్థానంలో ఉంది అని ఇచ్చాడు. కాదండి, ఇది 2వ స్థానంలో ఉంది. అలాగే మాంస ఉత్పత్తిలో 4వ స్థానంలో ఉంది. ఓకే, సో ఇది కరెక్టే, 4వ స్థానంలో ఉంది మాంస ఉత్పత్తిలో, బట్ గుడ్ల ఉత్పత్తిలో 3వ స్థానంలో ఉంది అనేది రాంగ్ కాబట్టి సో ఈ వాక్యం సరికాదు కాబట్టి 3 మాత్రమే wrong. Okay, so next question, 2011 జనాభా లెక్కల ప్రకారం ఆంధ్రప్రదేశ్ మొత్తం జనాభా ఎంత అని అడిగాడు. సో ఆప్షన్స్లో ఆప్షన్ ఏ 4,65,77,103, ఆప్షన్ బి 4,95,77,103, option C 4,59,77,301, option D 4,75,77,103 అని ఇచ్చాడండి. సో ఆన్సర్ ఆప్షన్ బి అండి, 4,95,77,103. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో సరైన వాక్యాలను గుర్తించండి అన్నాడు. నెంబర్ 1, ఆంధ్రప్రదేశ్లో వ్యవసాయ భూముల పరిమితి చట్టాన్ని 1973లో అసెంబ్లీలో తీర్మానించడం జరిగింది. నెంబర్ 2, ఇనాం భూములు అనగా ఉద్యోగస్తులకు సమాజానికి సేవ అందించే వారికి ఇచ్చే భూమి. నెంబర్ 3, అసైన్ భూములు అనగా ప్రభుత్వం వద్ద ఉన్న భూములను పేదలకు ఇచ్చే భూమి. ఓకే, సో ఆప్షన్స్లో మనకి option A 1 2 3, option B 1 2 మాత్రమే, ఆప్షన్ సి 2 మాత్రమే, ఆప్షన్ డి 3 మాత్రమే అని ఇవ్వడం జరిగింది. సో ఆన్సర్ ఆప్షన్ ఏ అండి, 1 2 3, ఈ 3 కరెక్టే. ఓకే, సో ఆంధ్రప్రదేశ్లో వ్యవసాయ భూముల పరిమితి చట్టాన్ని 1973లో అసెంబ్లీలో తీర్మానించడం జరిగింది. అలాగే ఇనాం భూములు అనగా ఉద్యోగస్తులకు సమాజానికి సేవ అందించే వారికి ఇచ్చే భూమినే మనం ఇనాం భూములు అంటాం. అలాగే పేదలకి ఇచ్చే భూమినే మనం అసైన్డ్ భూములుగా చెప్తాం. ప్రభుత్వం తన వద్ద ఉన్న భూముల్ని పేదలకు ఇచ్చేదాన్ని అసైన్డ్ భూములుగా చెప్తామండి. ఓకే, సో ఇవ్వండి వీటికి సంబంధించిన bits. సో నెక్స్ట్ వీడియోలో థర్డ్ పార్ట్ చూద్దాం. సో వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you.